హాయ్ అండి, welcome to my channel. Good morning. ఈరోజు పొద్దున్నే లెగిసి కూరగాయలు కానీ మార్కెట్కి వెళ్ళొచ్చాను. కానీ అవి కూరగాయలు సదురుదామనే లోపు ఫ్రిడ్జ్ అంతా చాలా వరస్ట్గా ఉంది, చాలా రోతగా ఉంది. సరేలే ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఈరోజు చేసేసుకుందాము, మళ్ళీ మళ్ళీ చేయాలంటే కుదరదు కదా, టైం ఉండదని చెప్పి ఫ్రిడ్జ్ క్లీనింగ్ మొదలుపెట్టాను. చూడండి, క్లీనింగ్ చేయకముందు ఎలాగుందో ఫ్రిడ్జ్. నా ఫ్రిడ్జ్ నా జీవితంలో ఎంతసే ఎంత రోతగా ఎప్పుడు నేను పెట్టుకోలేదు. ఖాళీ లేక ఊరు అటు ఇటు వెళ్ళడం వల్ల కుదరలేదు. అదిగో నెయ్యి కూడా తయారు చేయడానికి ఉన్నాయి, అది కూడా తయారు చేయట్లేదు నేను. ఇదిగోండి రండి, క్లీనింగ్ చేసేసాను చూడండి. నీట్గా వాటర్తోనే క్లీన్ చేశాను. షాంపూ కానీ ఎలాంటి డిటర్జెంట్స్ వాడను, వాడకూడదంట, అందుకని జస్ట్ వాటర్తోనే క్లీన్ చేసుకున్నాను. కూరగాయలు ఇంక మొదలెట్టాను సదరడం. బాక్సులో టమాటాలు, పచ్చిమిరపకాయలు అవన్నీ సదరేసుకున్నాను. ఈరోజు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు చూసాను, బాగాలేదు. అది కొత్తిమీరను చుక్కకూర తెచ్చుకున్నాను, మొక్కజొన్న కండి, పచ్చిమిరపకాయలు ఇంక అంతే, ఉల్లిపాయలు తెచ్చుకున్నాను. మార్కెట్లో అసలు కూరగాయలు బాగాలేదు, ఎందుకంటే ఎండాకాలం మొదలైపోయింది కదా, అసలు బాగోవు. బంగాళదుంపలు, కొబ్బరికాయలు తెచ్చుకున్నాను. వీటిని కవర్లో పెట్టి ప్యాక్ చేసేస్తాను, ఎందుకంటే వాడిపోతాయి కదా అలా పెడితే, అందుకని. మిగతా ఇవన్నీ బాక్సుల్లో వేస్తాను ఇంకేమైనా కానీ. మీరు మీ కూరగాయలు ఎలా ఎలా సదురుతారో కామెంట్ చేయండి. నేనైతే ఇలా సదురుకుంటాను, నాకు అవైలబిలిటీని బట్టి ఎలా కావాలంటే అలా సదురుకుంటాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నాకు మార్నింగ్ లెగిసి వంట చేయడానికి యాజ్ యూజువల్గా దొరకాలి కదా, అందుకని. మిగతా అన్ని ఇడ్లీ పిండి, బ్యాటరీస్ ఇంకా అన్నీ అలా సదురుకుంటాను. వాటర్ బాటిల్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోము మేము, ఫ్రిడ్జ్లో పెట్టి తాగం, ఎందుకంటే మా పిల్లలు తాగేస్తారని తీసుకొని. మా భవేంష్ గారు ఫ్రిడ్జ్ సదురుతుంటే వచ్చేసాడు, నేనే సదురుతానని. ఇంకా మొక్కజొన్న కండి వలిచేస్తున్నాను, అవి బాక్స్లో పెట్టి డీప్లో పెడతాను అనమాట. సూప్స్లో లేకపోతే స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్లో వేస్తాను వాటిని, ఉడకబెట్టి పిల్లలకి ఇస్తాను. లేదంటే సమోసా చేసేటప్పుడు ఉపయోగపడతాయి కదా, అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా దొరకవని చెప్పి ఇలా వాడుతూ ఉంటాను. మీరు కూడా స్వీట్ కార్న్ ఎలాగ దా స్టోరేజ్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. Thank you. ఈలోపు మా భవ్యాంశ్ గాడికి ఆకలేసింది. ఈరోజు వంకాయ బంగాళదుంప వండాను, ములక్కాడ వాడికి ఇష్టం. వాడికి అన్నం పెట్టేసేసి ఇంక మిగతా పని చేయాలి, ఎందుకంటే మా అమ్మాయి వచ్చేది స్కూల్ నుంచి. ఇంకేంటండి విశేషాలు, మీరే చెప్పాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.